హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భీమరాజ్ Pinapaka Formar. మనమైతే నార్మల్లకి నార్మల్ అయితే దున్నుకున్నాం, ఎరువు తోలుతున్నాం. మెత్తటి ఎరువు వేరే వాళ్ళది కొని మొత్తం నార్మల్లకి తోలుతాను. మంచిగా ఒత్తుగా పక్క పక్కనే పోతాను చూడండి. నార్మడి పీకిన తర్వాత మంచిగా రావట్లేదు వరి, అందుకని నార్మల్ అలా పోస్తాను. చాలాసార్లు దున్నుతా, కలుపు అయితే రాకుండా చూసుకుంటా. మనమైతే ఇలా ఇది నాలుగో ట్రిప్పు. ఛార్జింగ్ లేక వీడియో తీయలేము మనకు, ఇప్పుడు తీస్తాను అందుకే. ఇది ఇంతకుముందు మన కంది చెట్ల దగ్గర పొలం, ఈ సంవత్సరం కందులు వేయలేదు. వేసినా కానీ అంత మూడు కేలు నాలుగు కేలు అయినాయి, ఎక్కువ కాలే, మొత్తం చచ్చిపోయినాయి చెట్లు. పన్నెండున్నర అయితే బాగా ఎండ కొడుతుంది. కాదు ఇంతసేపు చల్లగా ఉంది, ఇప్పుడు ఎండ కొడుతుంది. కట్ట కొడతానికి కూడా లేబర్ అయితే దొరకట్లేరు, చాలా టైట్ పొజిషన్. కాకపోతే ఇవాళ మిరపకోత లేదు, నైట్ వాన పడింది లైట్గా, గాలి దుమ్ము వచ్చేసరికి మిరపకోత లేదు. చిన్నగా బతిమలాడి తీసుకొచ్చినాం. Okay friends, thank you.